హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో చిట్టి రొయ్యలతో బెండకాయ రొయ్యల పులుసు చేశాను. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ తెలుసు? మీరు ఎలా వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. అయితే మా ఇంట్లో నేను ఏ విధంగా వండుతానో ఒక్కసారి మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయి బాగా వేడైన తర్వాత దీనిలో కొద్దిగా నూనె వేసుకోండి. కాసేపటికి నూనె కాగుతుందండి. ఈ కాగిన నూనెలో మనం కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగుతుంది అన్నప్పుడు నాలుగైదు పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నంగా పొడవుగా ముక్కలు చేసుకున్నవి కూడా వేసుకొని ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు, రంగు మారేంత వరకు వేపుకోవాలండి. ఇలా కాసేపటికి ఈ విధంగా వేగుతాయి. అప్పుడు దీనిలో మనం శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోండి. ఈ బెండకాయ రొయ్యల పులుసుకి చిన్ని చిన్ని రొయ్యలు అయితే బాగుంటాయండి. ఇలా రొయ్యలు వేగుతున్నప్పుడు రొయ్యల్లో నుంచి నీళ్ళు అనేవి వస్తాయండి. ఈ నీళ్లు వచ్చేటప్పుడు దీనిలో మనం కొద్దిగా పసుపు వేసి వీటిని వేపుకోవాలి. వచ్చిన నీరు మొత్తం ఇంకిపోయి పైకి నూనె తేరేంత వరకు ఈ రొయ్యల్ని వేపుకోవాలండి. ఇలా కాసేపటికి పైకి నూనె తేలి రొయ్యలు అనేవి వేగుతాయి. ఈ స్టేజ్లో మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని వేసుకోవాలి. నేను ఒక ఏడెనిమిది బెండకాయలు అయితే కట్ చేసుకుని వేసుకున్నానండి. ఈ బెండకాయల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసి ఒకసారి దీన్ని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక రెండు మీడియం సైజు టమాటాలను ఇలా గుజ్జు చేసుకున్న గుజ్జును వేసుకోవాలి. వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా వేగుతున్న దానిలో మనం రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను రెండు స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. కారం వేసుకొని ఒకసారి ఇదంతా బాగా వేగాలి. టమాటా పచ్చివాసన పోయి ఈ ఉప్పు కారం రొయ్యలకు పట్టే విధంగా వేగాలండి. దీనిపై ఒక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో వేపుకుంటే మనం వేసిన ఉప్పు కారం వేగి టమాటా కూడా మెత్తబడుతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని దీనిలో చింతపండు పులుపును వేసుకుందాం. నేనైతే చిన్న జామకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఆ పులుపునైతే నేను వేసుకుంటున్నానండి. మీరు ఉప్పు కారం పులుపు మీరు తీసుకున్న రొయ్యల్ని బెండకాయల్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. చింతపండులో రెండు మూడు సార్లు నీళ్లు పోసి బాగా చింతపండు పులుపు తీసుకొని ఆ పులుపును దీనిలో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా నీళ్లు పోసి పులుపుని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి ఒక మూత పెట్టి పదిహేను నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా దగ్గరై కనిపిస్తుందండి. ఇప్పుడు దీన్ని సిమ్లోనే దీన్ని ఇంకాస్త ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్న దానిలో కొద్దిగా కొత్తిమీర అనేది వేసుకోవాలి.
కొత్తిమీర వేసుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ మొత్తం ఈ బెండకాయ పులుసులోకి దిగుతుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పులుసు అనేది దగ్గర పడి బెండకాయలు రొయ్యలు అనేవి చక్కగా ఉడికిపోతాయండి. మరి మీలో ఎంతమంది నాలాగే ఈ బెండకాయ రొయ్యల పులుసు పెడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. నేను వండే విధానం మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను వండే విధానం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.